Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ తీపి కబురు అందించింది. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ కొత్త అలర్ట్ తీసుకొచ్చింది. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొత్తగా 4 పద్ధతుల్లో ఇల్లు నిర్మించాలని చెప్పి లబ్ధిదారులకు ప్రభుత్వం సూచిస్తుంది. తాజాగా ఇందిరమ్మ ఇళ్లపై తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ తీసుకొచ్చిన ఆ కొత్త న్యూస్ అప్డేట్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన ప్రజలైనా, ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ అర్హులైన నిరుపేదలకు ఇల్లు నిర్మించాలన్న సంకల్పంతో తెలంగాణ రాష్ట్ర సర్కార్ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అయితే ప్రారంభించింది. ఏడాది క్రితం ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు స్వీకరించి లబ్ధిదారులను అయితే గుర్తించారు. అయితే మనకి లబ్ధిదారుల జాబితాలో లేని వారి కోసం మళ్ళీ దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు. ఇక లబ్ధిదారులు ఇందిరమ్మ ఇళ్లను లక్షల్లో వెచ్చించి పూర్తి చేసుకోగలరా? పిల్లలతో కూడిన నిర్మాణానికి వ్యయం భారీగా పెరగడంతో లబ్ధిదారులు అయోమయానికి గురవుతున్నారు. ప్రస్తుతం భవనాలు నిర్మిస్తున్నట్లుగా పిల్లర్లు, భీములతో కూడిన ఇంటి నిర్మాణం కాకుండా ఖర్చు తక్కువయ్యే ఇతర పద్ధతులపై లబ్ధిదారులకు ప్రభుత్వం అవగాహన కల్పిస్తుంది. అవగాహన కల్పించడానికి ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం మండలానికి ఒకటి చొప్పున వేరు వేరు మండలంలో ఒక్కొక్క మోడల్ హౌస్ అయితే నిర్మించనున్నారు. ఇందుకు గాను మనకి రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇంటి నిర్మించే మేస్త్రీలకు ఈ ఇంటిని ఎలా నిర్మించాలో ప్రత్యేకంగా శిక్షణ కూడా ప్రభుత్వం అందించనుంది. తొలుత హైదరాబాద్ చుట్టూ ఉన్న 7 జిల్లాలకు 113 మంది మేస్త్రీలకు నగరంలో నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ నాక్లో అయితే శిక్షణ ఇచ్చారు. ఈ 113 మంది మేస్త్రీలు మిగిలిన మేస్త్రీలకు ఏంటంటే శిక్షణ ఇవ్వనున్నారు. అయితే ఈ శిక్షణకు గాను ప్రభుత్వం ఒక్కొక్క మేస్త్రికి 8,000 రూపాయలు అయితే ఖర్చు చేయనున్నారు. ప్రభుత్వం ఒక్కొక్క ఇందిరమ్మ ఇంటిని నిర్మించుకోవడానికి 5 లక్షల రూపాయల మేర సహాయం చేస్తుంది. ఆ మొత్తంలో ఇంటి నిర్మాణం పూర్తి చేసుకోలేని ఆర్థిక పరిస్థితి ఉన్నవారికి కొత్తగా 4 నిర్మాణ పద్ధతులను అందుబాటులోకి తీసుకొచ్చింది. కానీ ఆ 4 పద్ధతుల్లో ఒక పద్ధతిని అనుసరించాలని చెప్పి రూల్ ఏమీ లేదు. లబ్ధిదారులకు తగినట్టుగా ఎలాగైనా ఇల్లు నిర్మించుకోవచ్చు. ఇంటి విస్తీర్ణం 400 చదరపు అడుగులకు మించి ఉండకూడదని చెప్తూ వస్తున్న ప్రభుత్వ అధికారులు ఇప్పుడు 600 చదరపు అడుగులకు మించకూడదని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే విస్తీర్ణం పెరిగే కొద్దీ ఇంటి ఖర్చు తడిసి మోపిడయ్యి తీవ్ర ఆర్థిక భారంతో లబ్ధిదారులు ఇంటి నిర్మాణం పూర్తి చేయలేరని చెప్పి ప్రభుత్వం అయితే ఈ విధంగా చెప్తుంది. ఇక ఆర్థికంగా ఇల్లు కట్టుకోలేని వారికి ప్రభుత్వం కొత్తగా 4 డిజైన్లను అయితే ప్రవేశపెట్టింది. ఇందులో మొదటిది short column construction, pier wall పద్ధతి, స్టోన్ రూఫింగ్ విధానం, పిల్లర్ రూఫింగ్ నిర్మాణం. ఇలా లబ్ధిదారులకు ఈ 4 విధాల్లో ఆర్థిక సౌలభ్యాన్ని బట్టి లబ్ధిదారులు ఎలాగైనా ఇంటినైతే నిర్మించుకోవచ్చు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద ఒక్కో నియోజకవర్గానికి 3,500 ఇళ్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. గరిష్టంగా రాష్ట్ర వ్యాప్తంగా 4,50,000 ఇళ్లనైతే ఇవ్వనున్నట్లు సమాచారం. ఇక ఈ ఇళ్లకు సంబంధించి గరిష్టంగా మొత్తం ఇంటి నిర్మాణం పూర్తయ్యే వరకు ప్రభుత్వం 5 లక్షల రూపాయలతో సబ్సిడీ డబ్బునైతే అందించనుంది.
ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మీరు మీ స్టేటస్ను చెక్ చేసుకోవాలంటే indirammahillu.telangana.gov.in అనే వెబ్సైట్లో మీరు ఏంటంటే మీ అప్లికేషన్ ఐడి, అలాగే ration card, mobile number, Aadhaar card ఇలా ఏ డీటెయిల్స్ ఇచ్చైనా మీ అప్లికేషన్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర సర్కార్ తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు ఇందిరమ్మ ఇంటిని ఏ నిర్మాణంలో దశలో ఉంచారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి మన వీడియోని లైక్ చేయండి.